వేడి వేడి కొర్రన్నము ఫస్ట్ టైం తింటానా. మీరు ఎప్పుడైనా తిన్నారా ఇలాంటి కొర్రన్నము? సో కొర్రన్నంలోకి రసం పప్పు కొంచెం నీళ్ళ నీళ్ళగా ఉండే కూరలు అయితే బాగుంటాయని నేను విన్నాను. చట్నీలు ఫ్రైలు అట్లాంటివి కాకోకుండా. సో మా మమ్మీ ఈరోజు మంచిగా పప్పు చేసింది. పప్పుతో పాటు ఈ మిక్స్డ్ వెజిటబుల్ పికిల్ కూడా వేసుకుంటున్నా. దీంట్లో అన్ని రకాలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు, క్యారెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఈ పికిల్లో సో బియ్యం చూసినారా ఎంత బాగున్నాయి కొర్ర బియ్యము. నేను నా చిన్నప్పుడు కొర్ర బియ్యం తోట చూసిన, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంత దగ్గరగా చూస్తున్నాను అనమాట. ఊర్లో ఉన్నప్పుడు ఇట్లాంటివన్నీ పెద్ద ఇంట్రెస్ట్ అనిపించవు, బట్ ఈ మధ్య అందరూ హెల్త్ కాన్షియస్ అంటున్నారు కదా, సరే మనం కూడా చూద్దాము అని అయితే తీసుకొని వచ్చినాము ఎట్లుంటుందో రైస్ అని. మీరు ఎప్పుడన్నా ఆల్రెడీ తిన్నారా? తినింటే కామెంట్ చేయండి. నాకు లైట్గా ఉప్మా రవ్వలాగా అనిపిస్తుంది, అంటే నా ఫీలింగ్ అది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ చాలామంది కొర్రన్నము అట్లాంటివన్నీ బాగుంటాయి హెల్త్కి అంటారు, బట్ డిఫరెన్స్ ఏంటి నార్మల్ రైస్కి కొర్రన్నంకి నాకు తెలీదు. ఎవరికైనా తెలుసుంటే కింద కామెంట్ చేయండి. మరి వేడి వేడి కొర్రన్నము అందులోకి మంచిగా పప్పు పికిలు వేసుకొని తింటే అద్దిరిపోతుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ చేసేయండి. Hello, welcome to my channel. ఈరోజు మీకు ఒక మంచి హెల్దీ రెసిపీ అయితే చూపించబోతున్నా. నా చేతిలో ఉన్న బియ్యం ఏంటో గుర్తుపట్టినారా? గుర్తుపట్టకపోతే నేను చెప్తా చూడండి. కొర్ర బియ్యము ఇవి. నా చిన్నప్పుడు మా ఊర్లో ఒక తోట ఉండేది, వాళ్ళు ఒకసారి చేసినారనమాట ఈ కొర్ర బియ్యం తోటని. అక్కడ చూసినాను ఆ చెట్లు అవి ఇవి. సో ఆ తర్వాత మళ్ళీ ఇంత దగ్గరగా ఇవి అన్నమాట. సో కంకులు ఉంటాయి కదా, కంకులు, సజ్జ కంకులు అట్లుంటాయి అన్నమాట తోట. సో అవి రాల్పుకోవాలన్నమాట మనం కొర్ర బియ్యంని, సేమ్ అట్లనే ఉంటుంది. నాకైతే నేను మరీ చాలా చిన్నప్పుడు చూసిన గుర్తులేదు. ఒకవేళ మీకు ఏమైనా ఐడియా ఉంటే కింద కామెంట్ చేయండి. సో నేను అదే ఫస్ట్ టైం అనమాట చూడడము, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే. సో అందరూ హెల్దీగా తింటున్నారు కదా, ఒకసారి మన ఛానల్లో కూడా ఒక హెల్దీ పెట్టేద్దామని అయితే తీసుకొని వచ్చినాను. సో ఫస్ట్ నేను ట్రై చేసి బాగుంటే మీకు చెప్దామని అనుకున్నాను. సరే ఎందుకైనా మంచిది అని ఒక వీడియో తీసుకున్నాను అనమాట. సో ఇంక ఇప్పుడు అన్నం అయితే తయారు చేస్తున్నాం కొర్ర బియ్యంతో. నాకు లైట్గా ఇది ఉప్మా రవ్వలాగా అనిపించింది అనమాట. సేమ్ ఉప్మా తింటే ఎట్లుంటుందో అలా అనిపిస్తుంది చూడ్డానికి, బట్ తిని చెప్తాను లాస్ట్లో ఎట్లుందో. మీరు ఆల్రెడీ ఎవరైనా కొర్రన్నం తినింటే కింద కామెంట్ చేయండి మీ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది ఏం కథ అని. సో ఇది ఉడకడానికైతే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. మామూలు రైస్ ఉడికించేదానికన్నా ఇంకొక 10 మినిట్స్ ఎక్కువ తీసుకుంటుంది అనమాట. సో మంచిగా అయితే ఉడికింది. సో ఇప్పుడు ఫైనల్గా వేడి వేడి కొర్రన్నం అయితే రెడీ అయిపోయింది అనమాట. టేస్ట్ అయితే చేద్దాము. టేస్ట్ చేసే లోపే మీరు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ బటన్ ఉంటుంది, అది కూడా ఇవ్వండి. సో నాకు నిజంగా చూడ్డానికైతే ఉప్మాలాగే అనిపించింది. అండ్ ఆల్రెడీ ఒట్టి అన్నం ఒకసారి నోట్లో పెట్టుకొని చూసిన, సేమ్ ఉప్మా రవ్వలాగే అనిపించింది. ఉప్పు అవన్నీ ఏం లేని ఉప్మా రవ్వ ఉడికితే ఎలా ఉంటుందో అలా అనిపించింది. బట్ ఇది చాలామంది హెల్దీ అంటారు, దీని బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటాయి అంటారు. ఒకవేళ మీకు ఏమన్నా తెలిసింటే కామెంట్ చేయండి. ఇప్పుడు నాకు నచ్చితే తర్వాత నుంచి నేను కూడా కంటిన్యూ చేద్దామని అనుకున్నాను, బట్ ఇప్పుడు ట్రై చేద్దామని అయితే కొంచెమే తెచ్చుకున్నాను, ఒక 2 kgs అట్లా తెచ్చుకున్నాను.
ఒకవేళ నచ్చితే ఆ తర్వాత మంచిగా తెచ్చుకుంటా. సో అలా వేడి వేడి కొర్రన్నం పెట్టుకొని మా మమ్మీ ఈరోజు పప్పు చేసింది. కొర్రన్నంలోకి చట్నీలు, ఫ్రైలు అవన్నీ సెట్ కావంట. ఓన్లీ నీళ్ళ చారలు ఉంటాయి కదా, అంటే లైక్ రసం, పప్పు అట్లాంటివి, ఓన్లీ అట్లాంటివి మాత్రమే సెట్ అవుతాయంట. సో అందుకని మా మమ్మీ ఈరోజు పప్పు చేసింది. అట్లా వేడి వేడి కొర్రన్నంలోకి వేడి వేడి పప్పు వేసుకొని తింటే అద్దరిపోతుంది. పప్పుతో పాటు ఈరోజు మిక్స్డ్ వెజిటేబుల్ పికిల్ కూడా తింటున్నాను అనమాట. దీంట్లో క్యారెట్, మ్యాంగో, పచ్చిమిర్చి, వంకాయ, ఈ క్యారెట్ అంటే I mean ఈ వెజిటేబుల్ లేదనుకోకుండా అన్ని వెజిటేబుల్స్ ఉంటాయన్నమాట ఆ మిక్స్డ్ వెజిటేబుల్ పికిల్లో. ఇదొక బెనిఫిట్, దాంట్లో మనకి ఏది కావాలంటే అది వేసుకొని తినొచ్చు. నాకు ఇంతకుముందు అంత పచ్చిమిర్చి పికిల్ నచ్చేది కాదు, బట్ ఈ మిక్స్డ్ వెజిటేబుల్ పికిల్స్లో ఒకసారి ఒక పచ్చిమిర్చి తిన్నానా, ఆ తర్వాత నుంచి నాకు పచ్చిమిర్చి పికిల్ అంటే భలే నచ్చింది. సో నెక్స్ట్ టైం ఎప్పుడన్నా పచ్చిమిర్చి పికిల్ నేనే ఇంట్లో చేయాలనుకుంటున్నాను. ఒకవేళ చేస్తే అది కూడా వీడియో పెడతాను అనమాట. అలా వేడి వేడి కొర్రన్నంలో పప్పు వేసుకొని ఆ తర్వాత పికిల్ వేసుకొని కలుపుకొని తింటే భలే ఉంటుంది అనుకుంటున్నాను. చూద్దాము, నేను ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను అన్నము. బియ్యాన్ని అయితే చూసిన, నేను చిన్నప్పటి నుంచి చూసిన, మా ఊర్లో తోట కూడా పెట్టిండ్రు ఒకరు. సో అట్లా చూసినాను అనమాట. సో ఇప్పుడు టేస్ట్ అయితే చేయబోతున్నా. మీరు ఆల్రెడీ ఎవరన్నా తినిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. తినింటారులే చాలామంది, ఈ మధ్య అందరికీ హెల్త్ కాన్షియస్ పెరిగిపోయింది. సో చూడండి, చూడ్డానికైతే ఇది ఉప్మా రవ్వ లాగే ఉంది అండ్ తినడానికి కూడా ఉప్మా రవ్వ లాగే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ నేను చప్పది ఒకసారి నోట్లో పెట్టుకొని ట్రై చేసిన, ఇప్పుడు కర్రీతో అయితే తింటున్నాను అనమాట. బాగా జారు జారుగా కలుపుకోవాలంట. సో అలా మంచిగా పప్పుని కొర్రన్నంలో జారు జారుగా కలుపుకొని ఊరగాయ పెట్టుకొని తిన్నాను. తినింటే మాత్రం నాకు కొంచెం నచ్చింది. హెల్దీ ఫుడ్ ఎప్పుడూ టేస్టీగా ఉండదు, అది మీకు బాగా తెలుసు. సో ఎప్పుడన్నా ఒకసారి అయితే తినచ్చు, కానీ రెగ్యులర్గా తినలేము. మామూలుగా పేషెంట్స్ అయితే తింటారేమో కానీ మనలాంటి వాళ్ళు అస్సలు తినలేరు. ఓకే, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you, bye bye.